సండే కొంచెం పని ఉండి బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళిన కాడి నుంచి స్టార్ట్ చేసింది అనమాట, ice cream ice cream ice cream అని. సరే అడుగుతుంది కదా అని చెప్పి ఇంటికి వచ్చే దారిలో క్రీమ్ స్టోన్ కనిపిస్తే అక్కడ ఆగి వెళ్ళామన్నమాట లోపలికి. అంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అంతకుముందు డెజర్టినోకి వెళ్ళాము, ఇది వచ్చే క్రీమ్ స్టోను. రెండు సపరేట్ సపరేట్ అనమాట. రెండింటికి రెండు చాలా బాగున్నాయి. అండ్ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఐస్ క్రీమ్స్ ఉంటే మా పాప ఇంకా అక్కడే స్టార్ట్ చేసింది. ఇంకా వాళ్ళని వచ్చి ఆర్డర్ తీసుకునేంత వరకు కూడా ఉండలేదు. సరే అని చెప్పి ఇద్దరు తెచ్చుకోండి, నాకు వద్దని చెప్పాను. నేను మరీ అంత బిగ్ ఫ్యాన్ కాదనమాట ఐస్ క్రీమ్కి. కోన్ ఐస్ క్రీమ్సే తింటాను, ఇలాంటి ఐస్ క్రీమ్స్ అయితే అస్సలు దిగవు నాకు. ఇంకా నేనేం తినలేదు కదా అని చెప్పేసి నా కోసం ఇక్కడ chocolate brownie with ice cream తీసుకున్నారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం డైరెక్ట్గా చూడటం. ఇప్పటివరకు రీల్స్లో చూడటమే కానీ డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. తినడం కూడా ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా నచ్చింది నాకైతే. కాకపోతే మూడు కలుపుకొని తినాలి ఒకేసారి. ఓన్లీ బ్రౌనీ తింటే అస్సలు బాగాలేదు. అండ్ మా పాప విషయానికి వచ్చేస్తే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అన్నది, తీరా కప్పు కూడా తినలేదన్నమాట. సగం తినేసి సగం వదిలేసింది. మిగతా చల్లుతుంటే సరే వెళ్ళిపోదాం పదా అని వదిలేసి అంటే లేదు తెచ్చుకుంటుందంట. దాంతోపాటు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మిగతా తిన్నది లేచి వెంటనే.